హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండే చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, మంచి టేస్ట్తోని చికెన్ ఫ్రై చేసుకోవచ్చండి. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చికెన్ కర్రీ అండరాని వాళ్ళు కూడా వండుకునేటట్టు, అంటే చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. దీనికోసం అనేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ మంచిగా నీట్గా కడిగేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్ల కారం, అలాగే 3/4 స్పూన్ ఉప్పు, 2 పచ్చిమిర్చిలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి చేత్తో కానీ స్పూన్తో కానీ ఈ ముక్కలన్నింటికి కారం ఉప్పు అంతా కూడా పట్టేటట్టుగా ఒక్కసారి మంచిగా ఇలా నేను చూపించినట్టుగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరేనండి, ఇలాగే పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని దీనికి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. అంటే ఆల్రెడీ చికెన్లో కొంచెం ఆయిల్ వేసాం కదా, అందుకని 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకున్నాను. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ పువ్వు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టేసేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే వీటిలోకి ఇంకొక 2 పచ్చిమిర్చిలు వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా 2 పచ్చిమిర్చిలు వేసేసుకొని ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు అనేటివి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వేసాం కదా చికెన్ కలిపేటప్పుడు. ఇప్పుడు కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటిని స్పూన్తోనే ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై కాగానే ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలండి. ముందుగానే ఉప్పు కారం కలిపి పెట్టడం వల్ల ఈ ముక్కలకు ఉప్పు కారం మంచిగా పట్టేసేసుకొని తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. అందుకనేసి ఇలా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది.
chicken చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఒకసారి తిన్నారనుకోండి, మళ్ళీ ఇంకొకసారి చికెన్ ఫ్రై అనేది ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూడండి. ఎవరికైనా ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బాగుంది అంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు చేసుకుని ఇలాగే చేసుకొని తింటారు. ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి ఈ చికెన్ని. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. అయితే ధనియాల పొడి వేయడం వల్ల చికెన్ కర్రీకి మంచి రుచి వస్తుంది, అందుకని ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్రై కదండి, వాటర్ వేసుకోం కదా, ఆయిల్లోనే ఉడికిస్తాం కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగు బాగాన కొంచెం అడుగంటుతుంది కదా, అందుకనేసి మధ్య మధ్యలో చాలాసార్లు కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఉడికించుకోవాలండి. ఈ ముక్క చికెన్ ముక్కలు ఎంత బాగా ఉడికితే మనకి అంత మంచి డైజెషన్ అవుతుంది. అందుకని చికెన్ను మంచిగా నిదానంగా స్లిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన చికెన్ చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయిందండి చికెన్ ఫ్రై. వాటర్ వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. చికెన్ మాత్రం చాలా బాగా ఉడికింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, స్మెల్ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఇంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అండి. చికెన్ వండరాని వాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇంతే అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి. Thank you.